దేవుని మాట అని ఆధ్యాత్మిక కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. దేవుని బిడ్డలారా, గడిచిన మాసమంతా ప్రభు మనలను తన కృపలో భద్రపరిచి మరొక నూతన మాసంలోనికి ప్రవేశింపజేసినందుకై దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ నూతన మాసంలో నిజముగా చూడక ఎందరో గతించిపోయి ఉన్నారు. అయినా దేవుడు ఉచితమైన కృప నిన్నును నన్నును సజీవంగా ఉంచి ఈ రీతిగా కూర్చొని మరలా దేవుని మాటలు ధ్యానించడానికి మనకు అనుగ్రహించి ఉన్నాడు. అందును బట్టి ఎంతైనా దేవునికి కృతజ్ఞతలు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఈ ముందున్న మాసమంతా కూడాను మన పనులు, మన ప్రయాణాలు, మన ప్రయత్నాలన్నింటినీ కూడా దేవుడు సఫలపరచునుగాక. గడిచిన మాసంలో ఈ వాక్యం ద్వారా అనేకులు దీవింపబడి ఆశీర్వదింపబడి ఉన్నారు. రానున్న ఈ మాసమంతా కూడాను మీరు కూడా ఈ మాటల చేత దీవింపబడాలని అనుదినము మీ కొరకు చేస్తున్న ఈ పరిచర్య కొరకు, మా అందరి కొరకు మీరు మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాను. రండి, ఈ మాసానికి సరిపడినటువంటి దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. యెషయా గ్రంథము 26వ అధ్యాయము 12వ వచనం. యెహోవా, నీవు మాకు సమాధానము స్థిరపరచుదువు, నిజముగా నీవు మా పక్షము నుండి మా పనులన్నిటినీ సఫలపరచుదువు. ఈ నెల దేవుడు మనకిస్తున్న వాగ్దానము, ఆయన మన పక్షాన ఉంటాడు, మనకు సమాధానాన్ని స్థిరపరుస్తాడు, మన పనులన్నింటినీ కూడా సఫలపరుస్తాడు. దేవుని బిడ్డలారా, మొదట దేవుడు సమాధానాన్ని స్థిరపరచాలి. గడిచిన కాలంలో, గడిచిన మాసంలో సమాధానం లేక సతమతమవుతున్న ప్రజలారా, ఇక్కడ ప్రవక్త ద్వారా ప్రభు పలికిస్తున్న మాట, ఆయన మన హృదయాలలో మనలో సమాధానాన్ని స్థిరపరుస్తాడు. స్థిరపరచుట అంటే ఎల్లప్పుడూ ఎప్పుడు అక్కడ నిలిచి ఉండేది. మరి ఈ సమాధానాన్ని దేవుడు మీ జీవితాలలో స్థిరపరచాలి. ప్రభు అనుగ్రహించు సమాధానము ఓ క్షణమో, ఓ గంటో, ఓ రోజో, ఓ మాసమో ఉండేది కాదు. ఆయన సమాధానము మన ఎడల స్థిరపరిచినట్లయితే నిశ్చయముగా ఎల్లప్పుడూ మనతో ఉండేది గనక నిరంతరము మనతో ఉండేది. అట్టి క్రీస్తు సమాధానము మీ జీవితాల్లో స్థిరపడునుగాక. ప్రభు అనుగ్రహించు సమాధానాన్ని పొందుకొనండి, ఎల్లప్పుడూ సంతోషించండి, ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ప్రభువుని స్తుతించే వారిగా ఉండండి. రెండవ వాగ్దానం, ఆయన నిజముగా మన పక్షాన ఉంటాడు. ఎవరు నీ పక్షాన నిలబడకపోయినా, అధికారులు నీ పక్షాన నిలబడకపోయినా, ధనము కలిగిన వారు నీ పక్షాన నిలబడకపోయినా, నీ ప్రజలే నీ పక్షాన, నీ స్వజనులే నీ పక్షాన నిలబడకపోయినా, ప్రభు నీకిస్తున్న వాగ్దానం, ఆయన మన పక్షాన ఉంటాడు. నిజముగా ప్రభు మన పక్షాన ఉంటే మనకు కొదువేమై ఉన్నది? ప్రభు మన పక్షాన ఉంటే మనకు అపజయం ఎందుకు వస్తుంది? దేవుడు నిజముగా మన పక్షాన ఉండేవాడై ఉన్నాడు. మన కొరకు మయాజ్యమాడేవాడై ఉన్నాడు. మన కొరకు ప్రతి సమస్యలోనూ మనతో పాటుగా పోరాడే దేవుడై ఉన్నాడు. ఆయన నిజముగా మన పక్షాన నిలబడు దేవుడై ఉన్నాడు. ఆ దేవుడే ఇవాళ నీ పక్షాన కూడా నిలబడాలని ఈ నూతన మాసంలో నేను ప్రభు పేరట ప్రార్థిస్తూ ఉన్నాను. ఇక చివరిగా మా పనులన్నిటినీ సఫలపరచుదువు. దేవుని బిడ్డలారా, ఈ నూతన మాసంలో మీరు కార్యక్రమం ఏ నూతనంగా ప్రారంభించిన, ఈ నూతన మాసంలో మీరు ఏ పని ప్రారంభించినా, ఈ నూతన మాసంలో మీరు ఏ ఉద్దేశాన్ని బట్టి నూతన ప్రయాణాన్ని ప్రారంభించినా దేవుడు సఫలపరుస్తాడు. మీ ఆలోచన, మీ ఉద్దేశము యథార్థవంతమైనదైతే, నీతియుక్తమైనదైతే, అది పరిశుద్ధమైనదైతే దేవుడు నీ ప్రతి పనిని కూడా సఫలపరిచే దేవుడై ఉన్నాడు. కనుక దేవుడు ఈ నూతన మాసంలో మన పక్షాన ఉంటాడు, మనతో ఉంటాడు. ఆయన మనలో, మన జీవితాల్లో సమాధానాన్ని స్థిరపరుస్తాడు. అంత మాత్రమే కాదు, మన పనులన్నిటిలో కూడా సహాయము చేస్తాడు. కనుక దేవుడు మన పనులన్నిటినీ సఫలపరుస్తాడని జ్ఞాపకం చేసుకొని, మనతో ఉంటాడని జ్ఞాపకం చేసుకుని, భయపడక, నిన్న కలిగిన భయము, నిన్న కలిగిన వేదన రేపుండదు, నేడుండదన్న విషయాన్ని జ్ఞాపకం ఉంచుకొని, ప్రభా నా పక్షాన నిలబడు ప్రభా, నాతో వ్యాజ్యమాడు వారితో నీవే మాట్లాడు నాయనా అని మీరు ఎప్పుడైతే మిమ్మల్ని మీరు దేవునికి అప్పగించుకుంటారో ప్రభు మన పక్షాన ఉంటాడు. ఈ నూతన మాసంలో దేవుడు మీకు ఇస్తున్న వాగ్దానం ఇదే. ఆయన మన జీవితాల్లో సమాధానాన్ని స్థిరపరుస్తాడు, మన పక్షాన ఉంటాడు, మన పనులన్నీ కూడా సఫలపరుస్తాడు. కనుక దేవుడు నీ పనులు సఫలపరిచి నీతో ఉండి నీకును నీ కుటుంబానికి, మనకును మన కుటుంబాలకును జయ జీవితాన్ని అనుగ్రహించునుగాక. బైబిల్లోని ప్రతి దీవెన ఈ నూతన మాసంలో మీరు దీవింపబడాలని, ఆశీర్వదింపబడాలని, మీకు స్వస్థత కలగాలని, మీ పనులు, మీ చేతి పని దీవింపబడాలని, మీ కష్టార్జితాన్ని మీరు అనుభవించాలని, నిశ్చయముగా పిల్లల పిల్లలను చూడగలిగిన ఆశీర్వాదం ప్రభు మీకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపామయుడా, సర్వోన్నతుడా, నీ పరిశుద్ధమైన పాదాలు కొందనాలు. ఈ నూతన మాసంలో నీ బిడ్డల్ని ప్రవేశింపచేసిన రీతిని బట్టి, విధానాన్ని బట్టి మీకు వందనాలు. గడిచిన దినాల్లోనైనా, గడిచిన మాసంలో ఎదురైన ప్రతి పరిస్థితిలో మీరు మాకు తోడయుండి మమ్మల్ని దాటించిన రీతిని బట్టి, తప్పించిన రీతిని బట్టి మీకు వందనాలు. ఈ నూతన మాసంలోనికి ప్రవేశించిన బిడ్డలందరినీ దీవించండి. నిశ్చయముగా నీవు సమాధానమును స్థిరపరుస్తానని, మాతో ఉంటానని, అలాగే మా పనులన్నీ కూడా సఫలపరుస్తానని మీరు సెలవిచ్చినట్లుగా నీ బిడ్డల జీవితంలో ఈ వాగ్దానాలు నెరవేరినట్లుగా కృప చూపించండి. వారిని, వారి కుటుంబాలను బలపరచండి. ఈ నూతన మాసంలో నీ బిడ్డలు చేసే ప్రతి ప్రయత్నము, పనిలో వారికి ఫలము దయచేయమని, సఫలము దయచేయమని, అభివృద్ధిని దయచేయమని మెండారుగా ప్రార్థిస్తున్నాను. వారి ప్రయాణాల్లో, ఉద్దేశాల్లో, ఆలోచనల్లో, ప్రతి విషయంలో మీరు తోడుగా ఉండి నీ బిడ్డలు నడిపించి ఈ నూతన మాసపు దీవెనలు వారు మెండారుగా పొందుకున్నట్లుగా మీరే కృప చూపించమని యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము మా తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. నూతన కాలపు శుభాలు మీ అందరికీ తెలియపరుస్తున్నాను. ప్రభు చిత్తమైతే రేపటి దినాన్ని మరలా మిమ్మల్ని పలకరిస్తాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.